Hi friends, welcome to my channel Karthikeya muppuri Vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? ఈ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మనందరు చిన్నప్పుడు అమ్మ వాళ్ళకి మిల్లులు అనేవి లేవు కదండి. అప్పుడైతే రోట్లో దంచి పిండిని జల్లెడ పట్టి అరిసెలు చేసేవాళ్ళండి. మా ఊరిలో మిల్లులు ఉన్నా సరే ఇప్పటికీ అదే పద్ధతిని అయితే ఫాలో అవుతున్నారండి. విదేశాల్లో ఉండేవారికి ఓన్లీ నెయ్యితోనే చేసి పంపిస్తారండి. ఆయిల్తో చేస్తే ఆయిల్ స్మెల్ వస్తుంది. అదే నెయ్యితో చేస్తే డెలివరీ 1 వీక్ ఉన్నా సరే మంచి సువాసనతో వస్తుంది. దీనికోసం బియ్యాన్ని తీసుకొని ఒక్కరోజు ముందే నానబెట్టుకొని మార్నింగే లేసి ఇలా దంచుకుంటారండి. ఇలా మెత్తగా పిండిని దంచి ఒకరు జల్లెడ పడతారు, మళ్ళీ జల్లెడ పట్టిన దాన్ని మళ్ళీ జల్లెడ పడతారు. ఇలా 2 సార్లు జల్లెడ పట్టి తర్వాత పాకం పట్టి అరిసెలు చేస్తారండి. మీ ఊర్లో కూడా ఇంకా ఈ పద్ధతిని ఫాలో అవుతున్నారా? విదేశాల్లో ఉండేవారి కోసం అండి ఇంత స్పెషల్గా చేస్తున్నాం. మరేపించిన దానికంటే ఇలా దంచి ఓన్లీ నెయ్యితోనే చేసి మనం కానీ పంపించామంటే ఒక వారం అయినా సరే టేస్ట్ అనేది అలానే ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా అమ్మ చేతి వంటని తిని చాలా ఆనందపడతారు. చూడండి, బియ్యం అయితే నానబెట్టుకుంటారు ముందు రోజే, తర్వాత దంచి జల్లెడ పట్టి తర్వాత అరిసెలు అనేది చేస్తారండి. దీన్ని దంచడానికి కొంత ఎక్కువ సమయమే పడుతుంది. అద్భుతాలు జరగాలంటే ఎక్కువ సమయం పడుతుంది. అలాగే మంచి రుచి కావాలంటే కూడా ఎక్కువ సమయం పడుతుంది కదండి. మీ ఊరిలో కూడా ఇలాగే దంచి అరిసెలు చేస్తుంటే మీ ఊరి పేరు కామెంట్ చేయండి. చూడండి, ఎంతమంది పని చేస్తేనే అరిసెలు అనేది వస్తాయండి. చూడండి ఎంతమంది పని చేస్తున్నారు. మార్నింగే లేచి ఈ పిండి అనేది దంచుకోవాలండి. అది మళ్ళీ చల్లారిపోకుండా గట్టిగా మూత పెట్టుకుంటారు. చూడండి ఎంతమంది కష్టపడుతున్నారో. మార్నింగే లేచి చేస్తున్నారండి. ఒకరు జల్లెడ పట్టాలి, మళ్ళీ ఆ పిండిని ఇంకొకరు జల్లెడ పడతారు. అరిసెలు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. మామూలుగా మనం తినడానికైతే నెయ్యి అవసరం లేదు, నూనెతోనైనా చేసుకోవచ్చు. విదేశాలకు పంపించాలంటే ఆయిల్ని అస్సలు యాడ్ చేయరండి, ఓన్లీ నెయ్యితోనే చేస్తారు. మనం ఇంట్లో వరకు అనుకుంటే నెయ్యి అవసరం లేదు, నూనెతో అయినా చేసుకోవచ్చు. నెయ్యితో చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ముగ్గురు ముగ్గురు పోటేస్తున్నారండి. ఇలా దంచడాన్ని పోటేయడం అంటారు. ఇదిగో చూడండి, ఫస్ట్ ఇద్దరు వేస్తారు, లేదంటే ముగ్గురు పోటేస్తారండి. అది అలవాటు వచ్చిన వాళ్ళు మాత్రమే వేయగలరు, అలవాటు లేకపోతే ఇలా దంచలేరండి. నాలాంటి వాళ్ళు అయితే అసలు దంచలేరు. అరిసెలు అనేది కలర్ కూడా అండి, మనం దంచిన వాటికి మిల్లుకి పట్టించిన వాటికి చూడండి కలర్ కూడా చాలా బాగుంటది. చూడగానే తినాలి అనిపించేస్తుంది. చూడండి, పిండి అయితే చాలా బాగా మెదుగుతుంది. ఇలా దంచిన దాన్ని మనం జల్లెడ పడతాం, నూకొచ్చిన దాన్ని మళ్ళీ జల్లెడ పడతామండి. మిల్లుకైతే ఇక్కడైతే మా ఊర్లో అయితే మిల్లుకి అనేది అసలు వేయరండి, విదేశాలకు పంపిస్తారు కాబట్టి అందరు ఇలాగే దంచి చేసుకుంటారండి. మీ ఊర్లో కూడా ఇలానే దంచి చేసుకుంటున్నారా ఇంకాను? అయితే మీ ఊరి పేరు కామెంట్ చేయండి. మన వీడియోనైతే పూర్తిగా చూడండి, అలాగే గంట సింబల్ని నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని నేను చేయడానికి నాకు మీ యొక్క ప్రోత్సాహం కావాలండి. చూడండి ఎలా దంచుతున్నారో.
ఇలా పోటేయడానికి ముగ్గురు లేదా ఇద్దరు కావాలండి. ఇద్దరైనా ఇలా పోటేసి అరిసెలు అనేది చేస్తారండి. ముగ్గురుంటే త్వరగా అయిపోతుందండి, ఒక అర్ధ గంటలో అయిపోతుంది. అదే ఇద్దరైతే ఇంకొక 15 నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది. చూడండి, ఇలా దంచుతారు. దీనికైతే బాగా అలవాటు ఉండాలండి. మనమైతే ఈ సంవత్సరం నేర్చుకుంటే నెక్స్ట్ ఇయర్కి మనం కూడా ఇలాగే చేయవచ్చు. మీలో ఎవరైనా ఇలా పోటేయడం మీకైతే వచ్చుంటే మీ పేరుని కామెంట్ చేయండి. నాకైతే ఇలా పోటేయడం రాదండి. చూడండి, ఇప్పుడు ఇద్దరు వేస్తున్నారు. ఇలా ఇద్దరు ముగ్గురు అలా వేయచ్చండి. ఎంతమందికి ఇలా వేయడం అలవాటు ఉంటే అంతమంది వేయచ్చండి. ఇలా అయితే మొత్తం దంచేసిన తర్వాత జల్లెడ పట్టేస్తారండి. తర్వాత బెల్లాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలండి బెల్లాన్ని. తర్వాత కొంచెమే వాటర్ యాడ్ చేసి దీన్ని పాకం పడతారండి. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయరండి, కొంచెమే వాటర్ యాడ్ చేసి ఈ మామూలుగా అయితే కట్టెల పొయ్యి మీద కూడా చేస్తారు. ఇప్పుడైతే కట్టెల పొయ్యి దొరకట్లేదు కాబట్టి గ్యాస్ మీద చేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద అయితే ఇప్పుడు కట్టెలు అనేది దొరకడం చాలా కష్టంగా ఉంది కాబట్టి గ్యాస్ మీద చేస్తున్నాము. పాతకాలంలో అయితే మా అమ్మ వాళ్ళు మా చిన్నప్పుడు అయితే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. ఇప్పుడు కొంచెం అప్డేట్ అయ్యాం కాబట్టి గ్యాస్ మీద చేస్తున్నాం. పాకం పట్టిన తర్వాత కొంచెం కరగంగానే తేరు పట్టేస్తామండి. ఎందుకంటే అది చెరక నుంచి వస్తుంది కాబట్టి మట్టి అనేది ఉంటుంది. ఇలా చేయడం వల్ల శుభ్రంగా ఉంటాయి అరిసెలు. మనం పంపించినా కానీ విదేశాలకి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చింది. దీని అంతా మనం తేరు పట్టడం వల్ల ఆ డస్ట్ అనేది ఉండదండి. అరిసెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. చెరకు నుంచి బెల్లం వస్తుంది కాబట్టి ఇది చూడండి ఇలా అయితే ఉంటుంది. దీన్ని అంతా తీసి పడేస్తున్నాము. తర్వాత గడ్డిని తెస్తారండి. గడ్డి లేని వాళ్ళు పేపర్ మీద వేస్తారు. గడ్డి కానీ లభ్యమైతే గడ్డి మీద వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, తేరు పట్టిందని మళ్ళీ పాకం పడతారు. పాకం వచ్చేంత వరకు హీట్ చేసి పాకం వచ్చిన తర్వాత దీంట్లో పిండిని అనేది యాడ్ చేస్తారు. తర్వాత ఇందులో నువ్వులు వేసుకునే వాళ్ళు నువ్వులు వేసుకుంటారు, యాలకుల పొడి వేసుకుంటారు. చక్కెరతో ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా పాకం పట్టుకుంటారండి. మా పిల్లలైతే ఒకసారి మేము తిప్పుతాం, మేము నేర్చుకుంటాం అన్నట్టుగా చూస్తున్నారు. చూడండి, దీనికైతే తయారు చేయడానికి నలుగురు మనుషులు అనేది కావాలండి. ఒకరు ముద్దలు చేయడానికి, ఒకరు అనేది వత్తడానికి, ఒకరు నూనెలో వేయడానికి, ఒకరు మరి అరిసెలు అనేది ఇలా ఆయిల్లోంచి వత్తడానికి. ఇదిగోండి పాకం అనేది వచ్చేసిందండి. పాకం వచ్చాక మనం ముందుగా దంచి పెట్టుకొని జల్లెడ 2 సార్లు జల్లెడ పట్టుకున్నటువంటి పిండిని దీంట్లో యాడ్ చేస్తారండి. కొంచెం పిండిని ఎక్కువగానే తీసుకుంటారండి, ఎందుకంటే ఒకవేళ సరిపోతే పాకం మళ్ళీ పలచగా అయిపోద్దని కొంచెం పిండిని అయితే ఎక్స్ట్రానే పెట్టుకుంటారండి. ఇప్పుడైతే నువ్వులు యాలకుల పొడి ఇందులో వేసేసి పిండిని అనేది బాగా కలబెడతామండి. ఇలా కలబెట్టడం కూడా మనకి సంఘటన అయితే ఎలా కలబెడతామో అలా కలబెడతారండి. దీన్ని తెడ్డు అంటారండి. చూడండి, ఇలా కలబెడతా ఉంటారు. ఇలా కలిపెట్టేసి మనకి ముద్ద చేయడానికి వచ్చేంత వరకు ఇలానే కలబెడతారు. ముద్ద చేయడానికి రాగానే ఈ పిండిని అనేది ఆపేస్తారండి. చూడండి, ఇలా కలబెట్టాలి.
ఇలా బాగా అమ్మ వాళ్ళైతే బాగా అలవాటు ఉంటుందండి.
ఇప్పుడైతే ముద్దకి పాకానికి అనేది వచ్చిందండి. దీనిపైన నెయ్యి అనేది పోస్తామండి. ఎందుకంటే ముద్ద చేసినప్పుడు మన చేతికి అనేది అవ్వకుండా ఉండడానికి నెయ్యిని అనేది తీసుకుంటామండి. నెయ్యిని కూడా 2 నెలల ముందు నుంచే స్వచ్ఛమైన నెయ్యి కావాలని ఇంట్లోనే దీన్ని వెన్నని దాచిపెట్టి నెయ్యిని అనేది ప్రిపేర్ చేస్తారండి. బయట అయితే నెయ్యిని తీసుకొని రారు. మాది పల్లెటూరు కాబట్టి నెయ్యి అనేది లభిస్తుంది కాబట్టి ఈ ఇంట్లోనే 2 నెలల ముందు నుంచి నెయ్యి అనేది దీనికోసం తీసి పెడతారండి. బయట కొనుక్కొని రారండి, స్వచ్ఛమైన నెయ్యితోనే తీసుకొస్తారు. చూడండి, ఇలా ఒకరు ముద్దలు చేస్తారు, ఒకరు ఒత్తేస్తారు, ఒకరు ఆయిల్లో అరిసెని ఒత్తి, ఒకరైతే దాన్ని గడ్డి మీద అనేది ఎండబెడతారండి. గడ్డి లభించిన వాళ్ళు పేపర్ మీద అయితే అది ఆరబెడతారండి. ఆయిల్ అంతా కొంచెం పీల్చుకునేదాకా ఒక 3 అవర్స్ 4 అవర్స్ అలానే ఉంచేసి తర్వాత బాక్సుల్లో దీన్ని సర్దుకోవచ్చండి. చూడండి, అరిసెలు అయితే మంచి కలర్ అనేది వస్తుంది కదా. దంచి స్వచ్ఛమైన నెయ్యితో చేశారు కాబట్టి ఈ కలర్ అనేది మనకు వస్తుందండి. అదే మిల్లు ఆడిచ్చినప్పుడు అంత కలర్ అనేది రాదు. అలాగే ఇలా నీట్గా టేస్టీగా కూడా ఉండవండి. చూడండి, పల్లెటూరు కాబట్టి పచ్చని చెట్లతో కూడా ఉంటుందండి ఇల్లు అనేది. మీ ఊరిలో కూడా ఇలాగే అరిసెలు చేస్తుంటే కామెంట్ చేయండి మీ ఊరి పేరుని. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, గడ్డి మీద అయితే మేము అరిసెలు అనేది ఆరబెడుతున్నామండి. ఇలా ఆరబెట్టిన ఒక 3 అవర్స్కి బాక్స్ అనేది సర్దుకుంటామండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. మీకైతే ఎలాంటి వంటలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఊరిలో సంక్రాంతి అరిసెలు స్టార్ట్ చేశారా కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. చూడండి, ఒకరైతే గడ్డి మీద ఇలా ఆరబెడతారండి. ఇలా ఆరబెట్టినప్పుడే మనకి ఏ స్మెల్ అనేది రాదు, ఎక్కువ రోజులు అనేది నిలవ ఉంటాయి. అని మనం అలానే బాక్స్లో సర్దేసుకుంటే అప్పుడు అవి నెయ్యి నెయ్యిగా ఉంటాయి. ఇలా గడ్డి మీద ఆరబెట్టినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. మీరందరూ సంక్రాంతిని చాలా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, bye bye.